దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రంలో గత మూడు రోజులుగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన నేపథ్యంలో ఈ మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా ప్రతి ఏటా మహాశివరాత్రి జాతర మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ తరుణంలో స్వామివారికి ఇష్టమైన కోడె మొక్కులతో పాటు ఇతర మొక్కులు చెల్లించుకునేందుకు భక్తులు సుదూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో వస్తున్నారు. అయితే స్వామివారికి ఇష్టమైన కోడె మొక్కులతో పాటు ఇతర మొక్కులు చెల్లించుకొని స్వామివారి సేవలో సుదూర ప్రాంతాల నుంచి భక్తజనం వచ్చిన తరుణంలో వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులతో పాటు పోలీసు ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ మా దగ్గర కొంతమంది భక్తులు ఉన్నారు. అసలు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఇక్కడ ఏమేమి మొక్కులు చెల్లించుకున్నారు అనేది తెలుసుకుందాం.
వచ్చినామండి. మేము ప్రతి సంవత్సరం వస్తామండి ఇక్కడికి. ప్రతి సంవత్సరం శ- శివరాత్రి రోజు ఖచ్చితంగా వస్తామండి మేము. మంచి అవైలబుల్ మంచిగా ఉందండి. గవర్నమెంట్ కూడా మంచిగా చేస్తుంది. ఆ? కోడముక్కులు మేము పోయిన ఆ, నెల రెండు నెలల కింద వచ్చి వేసినామండి. ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు వస్తామండి మేము. భక్తి చాలా మాకు మాకు అన్ని విధాలా స- చే- చేస్తుండు. మాకు అన్ని విధాలు అవుతున్నాయి. మేము అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. మాకు అన్ని విధాలా చాలా మంచిగా అనిపిస్తున్నాయి కాబట్టి వస్తున్నామండి.
ప్రతి సంవత్సరం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి పుణ్యక్షేత్రానికి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని వస్తామని భక్తులు చెబుతున్నారు.
ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అత్యంత ప్రీతిభరితమైన రోజు. ఈరోజు భక్తులు దర్శించుకొని ఆ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు బాగుండాలని, పిల్లలు సుఖశాంతాలతో ఉండాలని ఈ రాజన్న క్షేత్రంకు వేలాది భక్తులు వచ్చి ఈరోజు కోడమెక్కులు కానీ చెల్లించడం కానీ, అభిషేకం కానీ, నానా ఇతర కోడమొక్కులు ముఖ్యంగా మరీ చెల్లించడంలో అత్యంత ప్రీతిపార్థమైనది వేములవాడలో. ఈ ఈ పర్వదినాన్ని చాలామంది ఈరోజు నిష్టగా ఉండి వారు నీలారంగంతో నుండి నీళ్లు తాగకుండా ఈరోజు ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని దేశమంతటా అందంగా రంగ వైభవంగా జరుపుకుంటారు. మరీ ముఖ్యంగా వేములవాడలో ఈ వేరే భక్తులు కానీ జాగారం ముట్టించుకొని ఇక్కడనే నిద్రలు పోకుండా రేపు పొద్దున వాళ్ళు ఆ ఒక్క పొద్దు ఇడవడము, ఇక్కడనే ఉండి ఆ మహా ప్రసాదాన్ని తీసుకోవడం జరుగుతుంది.
దేవుడు శివుడు ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు దర్శనం చేసుకొని రావడానికి ఖచ్చితంగా వస్తాం. మేము సిద్దిపేట నుండి వచ్చినాం.
అంటే ఎందుకు వస్తారు ప్రతి సంవత్సరం?
మాకు శివుడు అంటే బాగా భక్తి. శివునికి మొక్కిన మొక్కులన్నీ మేము నెరవేర్చుకుంటే మాకు అనుకున్న పనులన్నీ నెరవేరుతున్నాయి.
దర్శనం కూడా తొందర అవుతుంది, ఐదు పది నిమిషాలనే దర్శనం. ఎప్పుడు వచ్చినా కూడా పది నిమిషాలలోనే దర్శనం అయిపోతుంది మాకు ఏదో రకంగా.
అంటే ప్రతిసారి వస్తారు శివరాత్రి, ఎట్లా అనిపిస్తుంది స్వామివారి దర్శించుకోవడం?
ఆ, శివరాత్రికి వస్తాం అంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఆయన అన్నీ ఆయననే చూసుకుంటాడు కదా, అందుకే వస్తాం.
మీకు కోరిన Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రం అనగానే మనకు అందరికీ గుర్తుకు వచ్చేది కోడెముక్కులు. ఈ కోడెముక్కులకు విశేష ఆ, ప్రస్థానం ఉన్నది. అయితే ఈ కోడెముక్కులకు సంబంధించి ఆ, కోరిన కోరికలు తీరుతాయని స్వామివారికి కోడెముక్కులు భక్తి శ్రద్ధలతో కుటుంబ సమేతంగా నూతన దంపతులు కానీ కుటుంబ సమేతంగా వచ్చి మొక్కులు చెల్లించుకుంటే ఆ, కోరిన కోరికలు తీరుతాయని భక్తజనం విశ్వసిస్తున్న పరిస్థితి. News eighteen Rajanna Sircilla జిల్లా.